ఎక్స్పెరిమెంట్ చేశారు. ఈసారి ఏం చేశారు ఆయన? అదే గదిలోకి ఈసారి వేరే కుక్కను తీసుకొచ్చారు. ఇందాక డాగ్ కాదు, న్యూ డాగ్, డిఫరెంట్ డాగ్. వేరే కుక్కను తీసుకొచ్చి రెండో కుక్కకి ఏం చేశారంటే బాగా ఆకలేసిన తర్వాత దానికి ఫుడ్ పెట్టారు. కానీ రెండో కుక్కకి బెల్ కొట్టలేదండి, నో బెల్, డైరెక్ట్గా ఫుడ్ పెట్టేశారు. కానీ ఫుడ్ పెట్టిన ప్లేట్కి మైల్డ్ షాక్ ఇచ్చారు. సో ఏం చేసింది కుక్క? టచ్ చేసి షాక్ వెనక్కి వెళ్ళిపోయింది. రెండో రోజు రిపీట్ చేశారు, ఫుడ్ పెట్టారు కానీ ప్లేట్ చిన్న షాక్ ఇచ్చారు, కుక్క టచ్ చేసి వెనక్కి వెళ్ళిపోయింది. త్రీ డేస్ ఫోర్ డేస్ చేశారు. కుక్క సిక్ అయిపోయిందండి, ఫుడ్ లేదు కదా ఫోర్ డేస్ నుంచి, పాప సిక్ అయిపోయింది. ఐదో రోజు ఆయనకి జాలేసి ఆ షాక్స్ తీసేసి ఓన్లీ ప్లేట్ పెట్టారు. అయినా సరే కుక్క ప్లేట్ టచ్ చేయాలా? ఎందుకు టచ్ చేయలేదు? వెరీ గుడ్, మళ్ళీ అలవాటు చేయబడింది, మైండ్ కండిషన్ చేయబడింది, ఫుడ్ అంటే షాక్ అని, అవునా కాదా? ఆఖరికి ఏమైందంటే సెవెన్ డేస్ గడిచిపోయిందండి, వారం రోజులు అయిపోయింది, ఇంకా కుక్క చచ్చిపోబోతుంది, స్టార్వింగ్ టు డెత్, ఫుడ్ లేదు సెవెన్ డేస్ నుంచి. ఆయనకి జా ఆ ప్రొఫెసర్కి జాలేసి ఆ షాక్స్ తీసేసి ఆ ప్లేట్ తీసుకొచ్చి కుక్క మూతి దగ్గర పెట్టారండి. కుక్కకి వెనక్కి ఓపిక లేదు, కానీ బుర్ర పక్క తిప్పుకుంది, కానీ ఫుడ్ మాత్రం ముట్టుకోలేదు. ఎందుకంటే కుక్క అనుకుంది, బాబు నేను చచ్చిపోవడానికి రెడీకి నీ షాక్స్ నా వల్ల కాదనుకుంది. Yes or no my friends, my dear parents? ఇప్పుడు నేను చెప్పే రెండు ఎగ్జాంపుల్స్, బెల్స్, షాక్స్, ఈ రెండు మీకు అర్థమై ఉంటే కనుక మనందరం దయచేసి ఒక్క సెకండ్ పాటు ఆ డాగ్ ప్లేస్లో మన పిల్లలు మనం ఉంచుకోగలిగితే కనుక, మనం ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా మనం కూడా మన పిల్లలకి బెల్స్ అండ్ షాక్స్ మనం కూడా ఇస్తున్నాం friends. And the bad news ఏంటంటే ఎక్కువ ఏమి ఇస్తున్నామంటే బెల్సా షాక్సా? షాక్స్. వెరీ గుడ్, నిజం అండి, ఎక్కువ మనం షాక్స్ చేస్తున్నాం పిల్లలకి. ఎగ్జాంపుల్స్ తీసుకుందాం, చిన్న వయసు నుంచి వద్దామండి. పేరెంట్స్ ఎలా మాట్లాడతారంటే, ఇప్పుడు నువ్వు తినలేదో నేను దొంగ ఎత్తుకుపోతాడు, బెల్లా షాకా. నువ్వు నా మాట వింటావా నాన్నకు చెప్పేమంటావా, బెల్లా షాకా. ఇదిగో మీ టీచర్ ఫోన్ చేసేస్తున్నాను. ఇవన్నీ మనకి హాస్యాస్పదంగా అనిపిస్తుందేమో కానీ వాళ్ళ వయసులో వాళ్ళు చనిపోతే షాక్స్ ఫ్రెండ్స్. నిజమండి, మనం తెలుసో తెలుగు ఎన్ని షాక్స్ పిల్లలకి ఇస్తున్నామంటే అందుకే ఆ గ్యాప్ వచ్చేస్తుంది తెలుసా అండి. పిల్లలకు ఒక పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చేసరికి పేరెంట్స్ ఒరే రారా బయటికి వెళ్దాం అంటే పిల్లలు అంటాడు మీ ఇద్దరు వెళ్ళి నేను ఇంట్లో ఉంటా అంటాడు. యాక్చువల్లీ ఏమంటాడంటే మీ ఇద్దరు బయట కూడా నాకు షాక్స్ చాలు అంటున్నాడండి. నిజం ఫ్రెండ్స్, ఇవాళ మీకు అర్థం కావాలి బెల్ అంటే ఏంటో, షాక్ అంటే ఏంటో మీ పేరెంట్స్ అందరికీ అర్థం కావాలి, మన పేరెంట్స్కి అర్థం కావాలి. ఒక ఎగ్జాంపుల్ అడుగుతాను, అందరూ దయచేసి ఆలోచించి ఆన్సర్ చెప్పండి నాకు. సపోజ్ ఇవాళ మీరు ఒక ఫ్లాట్ కొనుక్కున్నారండి, పెద్ద ఫ్లాట్, త్రీ బిహెచ్కే ఫ్లాట్ కొనుక్కున్నారు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టారు, ఇంకా లక్షలు హోమ్ లోన్ తీసుకున్నారు, ఈఎంఐ పే చేయాలి. సరే, ఇవాళ గృహప్రవేశం, హౌస్ వార్మింగ్ సెరమనీ, గృహప్రవేశానికి మీ రిలేటివ్స్ని ఫ్రెండ్స్ని పిలిచారు, అందరూ వచ్చారు. మీరు వాళ్ళతో బిజీగా ఉండగా, నిజంగా ఆలోచించండి పేరెంట్స్, మీరు గృహప్రవేశంలో బిజీగా ఉండగా మీ చిన్న పాప, ఐదేళ్ల పాప అండి, మీ చిన్న పాప బెడ్రూమ్లోకి వెళ్ళింది అనుకుందాం. కొత్త ఇల్లు, కొత్త ఇల్లు, కొత్త గోడ, బెడ్రూమ్లోకి వెళ్ళి మార్కర్ పెన్ తీసి మొత్తం గోడ మీద రాస్తుంది అనుకోండి, ఏం చేస్తాం? బెల్లా షాకా? గట్టిగా చెప్పాలి. చూసారు ఎంత ఈజీగా షాక్ అని చెప్పారు ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో ఒక మాటను గుర్తుంచుకోండి, నాలెడ్జ్ is powerful. చెప్పండి గట్టిగా.
ఇది మనకు తెలుసు అనమాట. మనకు తెలుసు నాలెడ్జ్ is powerful. అందుకే పిల్లలు స్కూల్ పంపిస్తాం నాలెడ్జ్ పెంచుకోవాలని చెప్పి. కానీ ఇంగ్లీష్లో మరో పదం ఉంది, గుర్తుంచుకోండి పేరెంట్స్, ఈ పదం నాలెడ్జ్ కంటే పవర్ఫుల్. ఆ పదం పేరు ఎమోషన్. చెప్పండి గట్టిగా పేరెంట్స్, గుర్తుంచుకోండి, emotion is more powerful than knowledge. Example తీసుకుందాం. మీరు ఇప్పుడు లిఫ్ట్ ఎక్కారా? బిల్డింగ్ లిఫ్ట్ ఎక్కుతాం కదండి. సపోజ్ బిల్డింగ్లోకి వెళ్ళాం, లిఫ్ట్ ఎక్కాలి, లిఫ్ట్ పైన ఉంది, మనం కింద ఉన్నాం, బటన్ నొక్కాలి, లిఫ్ట్ వస్తుంది. పేరెంట్స్ మీరు చెప్పండి, బటన్ ఎన్నిసార్లు నొక్కాలి? ఒక్కసారి కదా. మనందరికీ నాలెడ్జ్ ఉంది, బటన్ నొక్కాలి ఒకసారి, లిఫ్ట్ కిందకు వస్తుంది. కానీ మీరు చెప్పండి పేరెంట్స్, ఎన్నిసార్లు మన జీవితంలో అర్జెంట్గా వెళ్ళాలంటే బటన్ టక్ టక్ నొక్కేస్తూ ఉంటాం, అవునా కాదా? ఎందుకని? ఎందుకంటే మన emotion comes forward, knowledge goes to back seat అండి. పేరెంట్స్ చాలా మంది చేసే ఫస్ట్ మిస్టేక్ ఏంటి తెలుసా అండి? పిల్లలకు ఒక నాలెడ్జ్ ఇవ్వకముందే వాళ్ళ ఎమోషన్స్ కొట్టేసి వాళ్ళు షాక్స్ ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది పేరెంట్స్ చేసే మిస్టేక్, పిల్లలకు ఒక ఎమో వాళ్ళకి ఎమోషన్స్ పాడు చేసేస్తాం నాలెడ్జ్ ఇవ్వకముందే. ఇందాక ఎగ్జాంపుల్లో ఆ చిన్న పాప అలా గోడ మీద ఎందుకు రాస్తుంది తెలుసా అండి? ఎందుకు రాస్తుంది? అప్పటిదాకా ఆ పాపకి, ఐదేళ్ల పాపకి వైట్ పేపర్ అంటే నోట్బుక్లో ఇంతే చూసుంటుంది. అంత పెద్ద గోడ పేపర్లో కనపడగానే she got excited, she wrote on the wall. Friends అర్థం చేసుకోండి, పేరెంట్స్ వేరు, మ్యాజికల్ పేరెంట్స్ వేరు. మన ఈ ప్రోగ్రామ్ టార్గెట్ మనందరం మ్యాజికల్ పేరెంట్స్కి ఎదగాలని చెప్పి. మ్యాజికల్ పేరెంట్స్ కన్నా ఫస్ట్ క్వాలిటీ ఏంటి తెలుసా అండి? పిల్లలకు ఒక నాలెడ్జ్ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఏ రోజు వాళ్ళ ఎమోషన్స్ని పాడు చేసి షాక్స్ ఇవ్వరు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, పిల్లలకు ఒక నాలెడ్జ్ ఇస్తున్నప్పుడు ఏ రోజు వాళ్ళ ఎమోషన్స్ మనం పాడు చేసి షాక్స్ ఇవ్వకూడదు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, అలా గోడ మీద రాసేస్తే మ్యాజికల్ పేరెంట్ ఏమంటారు తెలుసా? ఇదే అంటారండి. ఏమంటారంటే, ఏమ్మా నీకు డ్రాయింగ్ వేయాలని ఉందా? పది రూపాయలండి, ఒక పెద్ద వైట్ షార్ట్ కొంటారు, ఇద్దరు కలిసి షార్ట్ పాడు చేస్తారు, ఇద్దరు గోడ బాగు చేసే ప్రయత్నం చేస్తారు. పిల్లలకు ఒక నాలెడ్జ్ ఇస్తున్నప్పుడు మనం ఏ రోజు వాళ్ళ ఎమోషన్స్ని పాడు చేసి షాక్స్ ఇవ్వకూడదు ఫ్రెండ్స్. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను.